వారు పుట్టుకతోనే దివ్యాంగులు. అయినా వైకల్యం శాపమని ఏనాడూ అనుకోలేదు. అందరిలా నడవలేకపోతున్నామని బాధపడలేదు. ఆత్మవిశ్వాసంతో జీవితంలో ఎన్నో సవాళ్లను అధిగమించారు. 2 ఏళ్ల క్రితం వివాహ బంధంతో ఒకటయ్యారు. ఒకరికొకరు తోడుగా కాలం వెళ్లదీస్తున్నారు. సాఫీగా సాగుతున్న వీరి జీవితంలో అనుకోని సంఘటన ఎదురైంది. భార్యకు ప్రమాదవశాత్తు కాలు విరగడంతో పూర్తిగా మంచానికే పరిమితమైంది. ఎవరిపై ఆధారపడకుండా జీవనం సాగించిన వీరు ఇప్పుడు దాతల సాయం కోరుతున్నారు.
హనుమకొండ జిల్లా రెవెన్యూ కాలనీలో ఉండే యుగంధర్, స్వప్న పోలియో బాధితులు. యుగంధర్కు తోడుగా నిలవాలని స్వప్న ఆయనను పెళ్లి చేసుకుంది. యుగంధర్ సొంతంగా పాన్ డబ్బా పెట్టుకుని జీవనం సాగిస్తున్నారు. స్వప్నకు ఎడమకాలు పనిచేయదు. కర్రసాయంతో నడుస్తూ ఇంట్లో పనులు చేసుకునేది. కాని ఒక్కసారిగా వారిని కష్టాలు చుట్టుముట్టాయి. 6 నెలల క్రితం ప్రమాదవశాత్తు స్వప్న కుడికాలు మోకాలు విరిగింది. వరంగల్ ఎంజీఎం ఆసుపత్రిలో శస్త్రచికిత్స చేసినప్పటికీ కాలు అతుక్కోకపోవడంతో పూర్తిగా మంచానికే పరిమితమైంది. పాన్ డబ్బా నిర్వహించే యుగంధర్ పనిమాని 6 నెలల నుంచి మంచానికి పరిమితమైన భార్యకు అన్నీ తానై కంటికి రెప్పలా కాపాడుకుంటున్నాడు. మంచానికే పరిమితమైన స్వప్న భర్తకు ఏ విధంగానూ సాయపడలేకపోతున్నానని తల్లడిల్లుతోంది. శస్త్రచికిత్స కోసం ప్రైవేట్ ఆసుపత్రుల్లో సంప్రదించగా 2 లక్షల వరకు ఖర్చవుతుందని వైద్యులు చెప్పారు. ప్రస్తుతం ఇద్దరికీ వస్తున్న వికలాంగుల పింఛన్తోనే ఇంటిని నెట్టుకొస్తున్నామని, అంత డబ్బు ఎలా తేగలమని ఆ దంపతులు కన్నీటి పర్యంతమవుతున్నారు. దాతలు తమకు సహాయం చేయాలని వేడుకుంటున్నారు.
పుట్టినప్పటి నుండే పోలియో వచ్చింది. పోలియో వచ్చిన తర్వాత మా వాళ్ళు 7 ఇయర్స్ లోపు ఉన్నప్పుడు హాస్టల్లో పడేసి అప్పటి నుండి నేను హాస్టల్లో ఉన్నాను. మా ఫ్రెండ్ వాళ్ళు ఈ అమ్మాయిని చూసి పెళ్లి చేసిండ్రు. అప్పుడు కొంచెం బాగానే ఉన్నాం. ఈమెకు కొంచెం షుగర్ అటాక్ అయింది. అటాక్ అయినప్పుడు అప్పుడు దగ్గర దగ్గర ఒక 2 lakhs వరకు ఖర్చు అయిపోయినాయి సార్. బాత్రూమ్ వెళ్ళి కళ్ళు తిరిగి బాత్రూంలో జారి పడింది. పడేసరికి కాలు రైట్ సైడ్ కాలు ప్యాచర్ అయిపోయింది. ప్యాచర్ అయ్యేసరికి ఇక ఆమె తీసుకుపోయి వేరే హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ వేస్తే ఆపరేషన్ చేశారు. అది సెట్ కాలేదు సార్. సెట్ కాక ఇప్పుడు ఆమె మంచానికే పరిమితమైంది. ఇక ఆమెను చూసుకోలేక నేను ఈ పరిస్థితిలో అసలు ఆర్థికంగా చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. కొంచెం ఆమెను హెల్ప్ చేసి ఎవరైనా దాతలు ఉంటే ఆమెను హాస్పిటల్లో కొంచెం ట్రీట్మెంట్ ఇప్పించి ఆమెను నడిచే విధంగా చేసి మాకు కొంచెం ఆదుకోగలరని మేము కోరుకుంటున్నాం సార్. కొంచెం మమ్మల్ని చూడండి, మాలాంటి వాళ్ళకు కూడా కొంచెం హెల్ప్ చేయండి సార్.
మ్యారేజ్ అయినాక ఒక 6 మంత్ మంచిగా ఉన్నా. షుగర్ వచ్చి షుగర్ హాస్పిటల్ చూసుకున్నాక ఒక 2 మంత్స్ 3 మంత్స్ మంచిగా ఉన్నా. చిన్నప్పటి నుండే పోలియో, నాకు 1 ఇయర్ తర్వాత పోలియో వచ్చింది.
అప్పటి నుండి 2 కర్రలతో నడిచేదాన్ని. బాత్రూంలో పడిపోయేసరికి నడిచే కాలు ఫ్రాక్చర్ అయింది. ఫ్రాక్చర్ అయితే ఎంజిఎంలో ఆపరేషన్ చేయించుకున్న తర్వాత అది ఇప్పుడు 7 మంత్ అవుతుంది. అది అతకలేదు. అతకక నిలబడితే కూడా గ్రిప్ ఉండలేదు సార్. నాకు నడకను కోల్పోయినా సార్ నేను. నాకు ఎవరైనా దాతలు ముందుకు వచ్చి నాకు సాయం చేయమని అడుగుతాను సార్. మేము చాలా ఆర్థికంగా ఇబ్బందులలో ఉన్నాం. నా భర్తకు నేను చేద్దాం అనుకున్నాను సార్, కానీ ఆయన నాకు అన్ని చేసి పెడతాడని నా వల్ల అయితే లేదు సార్. మాకు ఉండడానికి ఇల్లు కూడా లేదు సార్. మేము ఇక్కడ రెంట్కున్నాం సార్. గవర్నమెంట్ నుండి మాకు ఇల్లు ఇప్పియమని కోరుకుంటాను సార్.
ఇంటి కిరాయి, ఇతర ఖర్చులతో పాటు ఇప్పుడు వైద్య ఖర్చులు తోడవడంతో అవస్థలు పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దాతలెవరైనా ముందుకొచ్చి సహాయం చేస్తే స్వయం ఉపాధి కింద కిరాణా దుకాణం పెట్టుకుంటామని చెబుతున్నారు.